హలో హాయ్ అండి, నమస్తే. This is Savyaram. Welcome back to my channel Savyaram all in one. నేనైతే కాకినాడ లో జలకన్య ఎగ్జిబిషన్ అండి, అక్కడికి వచ్చేసాం. మా అబ్బాయి చాలా రోజుల నుంచి అడుగుతున్నాడు, కానీ పండుగ టైంలో వెళ్తే చాలా రష్గా ఉంటుందని చెప్పి తన్ని ఇంకా లాస్ట్ ఇంకా మంత్ ఎండింగ్ ఫిబ్రవరిలో తీసుకొచ్చాం. చూడండి మీరే ఎంత ఖాళీగా ఉందో. పిల్లలతోటి క్రౌడ్ ఎక్కువ ఉంటే ఎలా ఉంటుందా అని ఇంకా తీసుకురాలేదు. సో ఇప్పుడు తీసుకొచ్చాం. మా అబ్బాయి అయితే చాలా ఎగ్జైట్ అయిపోతున్నాడు. ఇక్కడ అన్నీ కూడా 3D photos ఉన్నాయండి. చూడండి, డైనోసార్ బయట నుంచి వచ్చి మా అబ్బాయి ఫోటో అది దిగుతున్నాడు. చాలా ఎంజాయ్ చేశాడు. ఇక్కడ నుంచి అయితే మనకి లోపల అక్వేరియంస్ అవి స్టార్ట్ అవుతాయండి. ప్రతి దానికి క్లియర్గా ఆ ఫిష్ యొక్క పేరు అన్నీ కూడా మెన్షన్ చేశారండి. ఇక్కడున్న ఫిషెస్ అన్నిట్లో ఇదైతే చాలా బాగా నచ్చిందండి. ప్లాటినం గార్ ఫిష్ అంట. నిజంగా ప్లాటినం లాగైతే మెరిసిపోయింది. ఇక్కడ నుంచి అయితే కెనాల్లా స్టార్ట్ అయిందండి. ఇదంతా కూడా కెనాల్లా పైన అన్నీ కూడా చాలా రకాల ఫిష్లు అయితే ఉన్నాయి. చాలా పెద్ద పెద్దగా ఉన్నాయి అన్నీ కూడా. చాలా బాగా అనిపించింది.
ఇక్కడున్న అన్ని ఫిషెస్ కంటే ఇది చాలా పెద్ద ఫిష్ అండి. ఇవి ఇంకా చాలా పెద్దగా పెరుగుతాయంట. సేమ్ అలాంటిది ఇటు సైడ్ ఒకటి ఉంది. ఇది అస్సలు కదలట్లేదు, స్టాచ్యూలో అలా ఉండిపోయింది. మరి పడుకుందో ఏంటో. ఫిషెస్ అనేవి కళ్ళు తెరుచుకొని పడుకుంటాయంట కదండి. ఇప్పుడు కదిలింది ఇది. ఇక్కడ నుంచి అయితే కెనాల్ అయితే ఎండ్ అయిపోయిందండి. మళ్ళీ ఇక్కడ నుంచి యాజ్ యూజువల్గా అక్వేరియంస్ అయితే స్టార్ట్ అయిపోయినాయి. ఇక్కడ చూసి మా అబ్బాయి అయితే షాక్ అయిపోయారు. వాళ్ళు వాటర్లో హార్ట్ షేప్ వచ్చేలా భలే చేస్తున్నారండి. వాయ్ చెప్పేశాడు. ఇంకా ఫైనల్గా ఈ సైడ్కి అయితే జలకన్య అయితే ఉందండి అక్వేరియంలోని. ఇప్పుడు చాలా తక్కువ క్రౌడ్ ఉంది. మా రిలేటివ్స్ వెళ్ళారు ఈ ఎగ్జిబిషన్కి, అసలు ఖాళీ లేదంటే ఈ జలకన్య దగ్గర అయితే. ఇప్పుడైతే అసలు జనాలు అయితే లేరండి, చాలా ఫ్రీగా అయితే ఉంది. అందరికీ హాయ్ చెప్తున్నారు. సో వీళ్ళు ఈవినింగ్ 6 నుంచి నైట్ 10 వరకు ఉంటారంటండి పాపం లోపల. అలా వచ్చి కొంచెం అలా స్విమ్ చేసి అందరికీ హాయ్ చెప్పి మళ్ళీ పైకి వెళ్ళి కొంచెం బ్రీత్ తీసుకొని మళ్ళీ వచ్చి మళ్ళీ స్విమ్ చేస్తున్నారండి. మా అబ్బాయి ఇక్కడైతే చాలాసేపు అయితే అలా చూస్తూ ఉండిపోయాడు. ఇక్కడ నుంచి అయిపోయిన తర్వాత ఇంకా మన లేడీస్కి ఇష్టమైన షాపింగ్ అయితే స్టార్ట్ అయిపోయిందండి. ఇక్కడ రకరకాల కప్పులు, జాడీలు అయితే చాలా బాగా అనిపించింది. కాకపోతే ఈ ఎగ్జిబిషన్స్లో ఏంటంటే బయట కాస్ట్తో కంపేర్ చేసుకుంటే కొంచెం కాస్ట్ ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే వీళ్ళు ఇక్కడ రెంట్ పే చేయాలి. ఇందులో స్టాల్స్ పెట్టిన వాళ్ళు కూడా ఈ ఊరు వాళ్ళు కాదండి, వేరే ఊరు నుంచి వచ్చి ఇక్కడ స్టే చేసి అమ్ముతారు కాబట్టి కొంచెం కాస్ట్ ఎక్కువగా ఉంటుంది. అయితే ఈ టాయ్స్ అన్నీ కూడా ట్రై చేసేస్తున్నాడు ఒకసారి. పిల్లలకి ఏంటోనండి, ఎన్ని టాయ్స్ ఉన్నా సరే టాయ్స్ని చూసేటప్పటికి ఇంకా వాళ్ళు ఇంకా ఎగ్జైట్ అయిపోతుంటారనమాట, అది ఇది ఇది అని.
మొత్తానికైతే ఎన్ని టాయ్స్ ఉన్నా ఇలా ఎగ్జిబిషన్స్కి షాపింగ్కి వచ్చినప్పుడు అయితే మాత్రం పిల్లలు ఖచ్చితంగా టాయ్స్ మాత్రం కొనుక్కొని వెళ్తారండి. ఇక్కడ ఈ హ్యాండ్ బ్యాగ్స్ అయితే చాలా బాగున్నాయండి. సిలికాన్ అదొక లబ్బర్ టైప్ ఉన్నాయి. నాకు ఇది కాస్ట్ వచ్చి 350 రూపీస్ చెప్పారు. ఫైనల్గా అయితే 300కి ఇస్తానన్నారు. ఇంకెందుకులే అని తీసుకోలేదు. ఇక్కడ మా వారైతే మొబైల్కి సంబంధించినవన్నీ ఉన్నాయి. ఇక్కడ ఛార్జింగ్ పెట్టేటప్పుడు పెట్టుకోవాల్సిన సేఫ్టీ వైరు, ఇంకా చాలా మోడల్స్ అయితే ఉన్నాయి. ఇక్కడ నుంచి అయితే వాచెస్ ఉన్నాయండి. ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్ అంట. అవన్నీ కూడా సెల్ ఫోన్ పౌచ్లు అవిని. ఇక్కడ ఈ క్లచెస్ అయితే చాలా బాగున్నాయండి. ఒక్కోటి కూడా ఇది నాకు 300 చెప్పారు. ఈ పైన పెద్ద హ్యాండ్ బ్యాగ్స్ అన్నీ కూడా ఏదైనా సరే 300 అంట. ఇక్కడ ఇంకొక టైప్ ఆఫ్ క్లచెస్ అయితే ఉన్నాయి. ఇక్కడ చాలా టైప్ ఆఫ్ ఇయర్ రింగ్స్ అయితే ఉన్నాయండి. చాలా పెద్ద పెద్దగా ఉన్నాయి. ఇలాంటివి చూసినప్పుడు పెట్టుకోవాలనిపిస్తుంది, కానీ నా చెవులు చాలా చిన్నగా ఉంటాయి, సో పెట్టుకోను. ఇక్కడైతే ఇదంతా కూడా గేమ్ సెక్షన్ అండి. చూడండి ఎంత ఖాళీగా ఉందంటే ఎగ్జిబిషన్ అంతా మేమే ఉన్నామా అన్నట్టుంది. కొన్ని కొన్ని స్టాల్స్ అయితే తీసేశారు కూడా, ఎందుకంటే ఇంక ఎండింగ్ వచ్చేసిందండి. ఈ ఫిబ్రవరి మంత్ ఎండింగ్ ఇది కూడా తీసేస్తారంట. ఇక్కడైతే ఇంకొక రింగ్ గేమ్స్ అయితే ఉంటాయండి. ఎప్పుడు వచ్చినా నేను రింగ్ గేమ్స్ అయితే ఆడను, ఎందుకంటే అది అసలు ఒక్క రింగ్ కూడా పడదు. అదే అంటున్నారు మా వారు కూడా, ఆడతావంటే బాబు నేను ఆడనని చెప్తున్నాను. నేనైతే ఇక్కడికి వచ్చినప్పుడల్లా ఒక గేమ్ అయితే ఆడతానండి. ఇదే గ్యారంటీ గిఫ్ట్ అంట. సో బాల్స్ 6 బాల్స్ ఇస్తారు, 60 రూపీస్. బట్ నేను ఆడడం స్టార్ట్ చేశాను. మీలో ఎంతమంది ఇలాంటి ఈ గేమ్స్ ఆడతారు ఎగ్జిబిషన్కి వెళ్ళినప్పుడు కామెంట్ చేయండి. ఫైనల్లీ నాకైతే ఈ బాక్స్ ఒకటి వచ్చింది. ఏదైనా ఆ విన్ అయి వస్తే అదొక హ్యాపీనెస్ కదండి. ఇక్కడ అంతా కూడా గేమ్స్ ఉన్నాయి పిల్లలకి, జైంట్ వీల్, ఇంకా కార్స్ ఇవన్నీ ఉన్నాయి. ఫైనల్లీ మా ఎగ్జిబిషన్ అయితే ఇది. నా ఛానల్ కనుక మీరు ఇదే ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే please do like, share and subscribe my channel. Thank you.